మహిళలకు చేయూత నగదు పద్దెనిమిది వేలు ఏడు వందల యాభై రూపాయలు ఇవ్వాలని అఖిల భారత మహిళా సంఘం ఐద్వా జిల్లా కార్యదర్శి రెడ్డి శ్రీదేవి ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరు కార్యాలయం ముందు నిరసన తెలపి అనంతరం ఏఓఏ వేణుగోపాలరావు గారికి వినతిపత్రం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఐద్వా జిల్లా కమిటీ సభ్యులు గెద్ద తులసి, బౌరోతు గౌరమ్మ, దాసరి మంగమ్మ, బెలగాం రవణమ్మ, విజయగౌరి, సేటియు పట్టణ నాయకులు బంకురు సూరిబాబులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఐద్వా కార్యదర్శి రెడ్డి శ్రీదేవి మాట్లాడుతూ పాత ప్రభుత్వం మహిళలందరికీ చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు డబ్బులు నాలుగో విడతలో విడుదల చేసిందని, అతి తక్కువ మందికి బ్యాంకు ఖాతాలో డబ్బులు జమ అయ్యాయని, ఎక్కువ మంది మహిళలకు చేయూత డబ్బులు జమ కాలేదని అన్నారు. అర్హులైన అందరికీ చేయూత డబ్బులు ఇప్పటి ప్రభుత్వం జమ చేయాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సంఘం ఆధ్వర్యంలో ఆందోళన చేపడతామని అన్నారు.
మహిళలందరికీ చేయూత డబ్బులు వెంటనే అకౌంట్లో వేయాలి. మహిళలందరికీ చేయూత డబ్బులు వెంటనే అకౌంట్లో వేయాలి. చేయూత డబ్బులు మహిళలందరికీ అకౌంట్లో వేయాలి. చేయూత డబ్బులు మహిళలందరికీ వెంటనే అకౌంట్లో వేయాలి. వెంటనే ప్రభుత్వం స్పందించాలి. కొత్త ప్రభుత్వం వెంటనే స్పందించాలి. చేయూత డబ్బులు మహిళలందరికీ అకౌంట్లో వేయాలి. చేయూత డబ్బులు మహిళలందరికీ అకౌంట్లో వేయాలి. చేయూత డబ్బులు మహిళలందరికీ వెంటనే అకౌంట్లో వేయాలి. వెంటనే ప్రభుత్వం స్పందించాలి. కొత్త ప్రభుత్వం వెంటనే స్పందించాలి. చేయూత డబ్బులు మహిళలందరికీ అకౌంట్లో వేయాలి.
కొంతమందికి వేసారు, కొంతమందికి వేయలేదు.
సంబంధించి
ఎక్కువ మందికి వేయలేదండి, తక్కువ మందికి వేశారు.
థర్టీ పర్సెంట్ పడ్డాయి సార్. సెవెంటీ పర్సెంట్ ఏమో చేయి పడలేదు. వీళ్ళంతా చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి దానికి
కొంతమందికి వేసారు, కొంతమందికి వేయలేదు. ఎక్కువ మందికి వేయలేదండి, తక్కువ మందికి వేశారు.
థర్టీ పర్సెంట్ పడ్డాయి సార్. సెవెంటీ పర్సెంట్ ఏమో చేయి పడలేదు. వీళ్ళంతా చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి దానికి.